Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కాలికి చెక్కపేడు కుచ్చుకోవడంతో ఇక అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. వేదవతి మాత్రం పదండి వెంటనే మనం హాస్పిటల్కి వెదాం పద అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ, నాకు జరిగింది కొద్ది గాయమే కదా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, ఏం జరిగింది అత్తయ్య, జరగండి నేను చూస్తాను అని చెప్పి ఇక నర్మద రామరాజు కాలు పట్టుకొని ఇక తన కాలికి ఉన్న ఆ చెక్కపేడును తీస్తూ ఉంటుంది. ఇక అది తీస్తూ, చూడు మామయ్య, మా నాన్నకి ఏదైనా కుచ్చుకుంటే నేను మా నాన్నకి ఇలాగే తీసేవాణ్ణి అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అది విన్న రామరాజు వేదవతి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. రామరాజు మాత్రం ఇంత మంచి కోడల్ని నా కొడుకు ఇంతలా అపార్థం చేసుకున్నాడు అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటే వేదవతి కూడా, అవును నర్మద ఎంతో మంచిది, మా ఇంట్లో వాళ్ళ గురించి మొత్తం తనే ఆలోచిస్తుంది అని చెప్పి నర్మద కూడా అనుకుంటుంది. ఇక నర్మద అలా చేయడంతో రామరాజు కుటుంబం చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి బయటికి వచ్చి రామరాజు కుటుంబం అలా సంతోషపడడం చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆ రామరాజు కుటుంబం ఇంత సంతోషంగా ఉందా? లేదు, వాళ్ళు సంతోషంగా ఉండకూడదు, ఉండనివ్వను కూడా అని చెప్పి ఇక వేదవతి ఇంట్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే సేనాపతి మిత్సి విశ్వ అక్కడికి వచ్చి, ఏంటక్క ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, ఇంకా ఏం జరగాలిరా, ఆ రామరాజు కుటుంబం చాలా సంతోషంగా ఉంది, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. మన ఇంటికి సంతోషాన్ని దూరం చేసిన ఆ రామరాజు కుటుంబం కూడా సంతోషంగా ఉండనివ్వకూడదురా, ఎలాగోలా ఆ సంతోషాన్ని పాడు చెయ్యాలి అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఇంతలోనే విశ్వాకి ఒక ఆలోచన వస్తుంది. అత్త, ఆ రామరాజు కుటుంబం బాధపడేలా చేయాలంటే ఒక ప్లాన్ నా దగ్గర ఉంది అని విశ్వ అంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రాది చెప్పు, వెంటనే చెప్పు అనగానే ఇక విశ్వ, చూడత్త, ఆ రామరాజు కొడుకు మన చెల్లెల్ని బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు కదా, మన ఇంటి నగలు కూడా తీసుకువెళ్ళాడు, అవి వెంటనే మనం అడిగి తీసుకుందాం పద అని చెప్పి విశ్వ అంటాడు. ఇక భద్రావతి, అవునరా వాడే తీసుకున్నాడు కదా, వెంటనే వెళ్ళి అడుగుదాం అని చెప్పి ఇక అందరూ కూడా బయటికి వచ్చి రామరాజు ఒరేయ్ రామరాజు అని చెప్పి ఇక చాలా కోపంగా పిలుస్తూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు చాలా కోపంగా అక్కడికి వచ్చి, భద్రావతి మాటలు మర్యాదగా రానివ్వు ఏంటి అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ రామరాజు, నీ కొడుకు అదే నీ చిన్న కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. దాంతోపాటు ఆ 7 వారాల నగలు కూడా తీసుకువెళ్ళాడు. ఆ డబ్బు నగలను చూసే కదరా నీ చిన్న కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళాడు. చూడండి, వెంటనే వాటిని మాకు ఇచ్చేయండి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, చూడు అలాంటి పని నా కొడుకు ఎన్నడూ చేయడు అని చెప్పి ఇక రామరాజు వెంటనే ధీరజ్తో, ఒరేయ్ ధీరజ్ ఏంట్రా చెప్పు, అవి కూడా నీతో పాటు తీసుకువెళ్ళావా, అవి నువ్వు తీసుకున్నావా అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం సైలెంట్గా నిలబడతాడు. ఇక వెంటనే ప్రేమ మాత్రం కళ్యాణ్ తీసుకువెళ్ళిన నగల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అవును, ఆ రోజు ఆ కళ్యాణ్ గాడు ఆ నగలు తీసుకొని పారిపోయాడు. ఇప్పుడు అత్త ఆ నగలు తెచ్చియమంటే ధీరజ్ ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు మాత్రం, చెప్పరా ధీరజ్, అవి నువ్వు తీసుకున్నావా అనగానే అప్పుడు ధీరజ్, అవును, ఇప్పుడు ఆ కళ్యాణ్ గాడు నగలు తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు ఆ నగలు తెచ్చియమంటే కళ్యాణ్ ప్రేమ ఇద్దరి ప్రేమ విషయం బయటపడుతుంది. ఇక దాంతో ప్రేమని చాలా చిలకనగా చూస్తారు అని చెప్పి ఇక ధీరజ్ వెంటనే అవునానా తీసుకున్నాను అని చెప్తాడు. ఇక అది విన్న రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే భద్రావతి, చూసావారా రామరాజు, నీ కొడుకు తీసుకోలేదని చెప్పావు కదా, ఆ నగలు నీ కొడుకే తీసుకున్నాడు, మర్యాదగా ఇవ్వండి అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ ధీరజ్ వెంటనే ఆ నగలు తెచ్చి వాళ్ళకివ్వండి అని చెప్పి ఇక రామరాజు అంటాడు. అది విన్న ధీరజ్ మాత్రం, లేవు నాన్న, ఇప్పుడు అవి నా దగ్గర లేవు అని ధీరజ్ అంటాడు. ఇక అది విన్న భద్రావతి, చూసావారా రామరాజు, నీ కొడుకు డబ్బు నగల కోసమే నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అవి ఎక్కడో ఓ చోట ఖర్చు పెట్టుంటాడు. ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కడున్నాయిరా, ఛీ, ఎలాంటి కొడుకుల కన్నావురా, డబ్బున్న అమ్మాయిలను చూసి ప్రేమించి పెళ్లి చేసుకోమని నీలాగే నీ కొడుకులకు కూడా నేర్పించావు కదా అని చెప్పి ఇక భద్రావతి రామరాజు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విన్న ప్రేమ మాత్రం తన మనసులో, నేను ఆ కళ్యాణి గాని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు మోసం చేసి ఆ డబ్బు నగలు తీసుకువెళ్ళాడు. పాపం నా వల్ల మావయ్య ఎన్నో మాటలు పడుతున్నాడు. ఇప్పుడు వెంటనే ఈ విషయం వాళ్ళతో చెప్పేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అక్కడికి వచ్చి అత్తయ్య అని గట్టిగా అంటుంది. అది విన్న ధీరజ్ వెంటనే, ఏంటి ఇప్పుడు ఈ తింగర్ది అసలు విషయం వాళ్ళ అత్తయ్యతో చెప్తుందా ఏంటి అని చెప్పి ఇక ధీరజ్, రా ప్రేమ లోపలికి వెళ్దాం పదా అని చెప్పి ఇక ప్రేమని బలవంతంగా లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన ప్రేమ, అది కాదు ధీరజ్, నేను చెప్పేది విను, అసలు నిజం వాళ్ళకి తెలియాలి, లేకపోతే ఏదో విధంగా మావయ్యని అత్తయ్యని నిన్ను అవమానిస్తూనే ఉంటుంది. ఆ నిజం తెలిస్తే వాళ్ళు గుండె పగిలి చేస్తారు అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక అది విన్న వేదవతి మాత్రం పద ప్రేమ, లోపలికి వెళ్దాం పద అని చెప్పి ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. రామరాజు మాత్రం భద్రావతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ వెంటనే బండి తీసి బయటికి వెళ్తూ ఉంటాడు. అది గమనించిన వేదవతి ఎక్కడికండి, ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, మనసు చాలా ప్రశాంతత కోసం అలా బయటికి వెళ్తున్నాను, ప్లీజ్ నన్ను ఆపకు అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక భద్రావతి మాత్రం ఆ ధీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఒరే సేనాపతి, ఎలాగైనా ఆ ధీరజ్ని ప్రేమని శాశ్వతంగా దూరం చేయాలిరా, ఇక నా మేనకోడల్ని నా ఇంటికి తెచ్చుకోవాలిరా, ఎలా అని చెప్పి భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరేయ్ సేనాపతి, వెంటనే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ధీరజ్ మీద కేసు పెట్టరా, అలా అయితే ఆ ధీరజ్ గారిని పోలీసులు పట్టుకెళ్తారు, దాంతో ప్రేమ వాడి మీద ఉన్న ప్రేమని చంపుకుంటుంది, వాళ్ళిద్దరినీ శాశ్వతంగా దూరం చేయొచ్చు, పదరా సేనాపతి, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న సేనాపతి మాత్రం, అక్క అక్కడ ఉన్నది నా కూతురు కదా అనగానే అప్పుడు భద్రావతి, నీ కూతురేంట్రా, నాకు కూడా ప్రేమంటే ఎంతో ఇష్టం, కానీ ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు దాని మీద చాలా కోపం వస్తుంది, వాళ్ళిద్దరినీ విడదీసి నేను మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి భద్రావతి పదరా వెళ్దాం అని చెప్పి ఇక సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక సేనాపతి మాత్రం, వద్దక్క నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తాను అని చెప్పి సేనాపతి తన కారులో బయలుదేరుతూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళాక కార్ అదుపు తప్పి ఒక చెట్టుకు ఢీకొంటుంది. ఇక దాంతో సేనాపతికి బలంగా గాయాలయ్యి అక్కడే పడిపోతాడు. ఇక రామరాజు అటుగా వెళ్తూ అక్కడ కార్కి యాక్సిడెంట్ అవ్వడం చూస్తాడు. ఏంటి ఎవరో పడి ఉన్నారక్కడ, ఎవరై ఉంటారు అని చెప్పి ఇక వెంటనే రామరాజు అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, సేనాపతి. సేనాపతిని చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే సేనాపతిని హాస్పిటల్కి తీసుకువెళ్దామని పక్కనే ఉన్న వాళ్ళందరినీ ప్లీజ్ కాస్త సహాయం చేయండి అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా రామరాజుకు సహాయం చేస్తూ ఇక సేనాపతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అక్కడికి వెళ్ళాక డాక్టర్తో రామరాజు, చూడండి ప్లీజ్ ఎలాగైనా ఇతన్ని బ్రతికించండి అని చెప్పగానే ఇక డాక్టర్ సరేనండి అని చెప్పి ఇక సేనాపతిని ఐసీయూలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం పాపం సేనాపతికి దెబ్బలు బాగా తగిలాయి, ఎలా ఉంటాడో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక భద్రావతి మాత్రం సేనాపతి ఎంతకీ ఇంటికి రాకపోవడంతో అతని గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి, ఏంటే భద్రావతి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అనగానే అప్పుడు భద్రావతి, అమ్మ తమ్ముడు బయటికి వెళ్ళాడు, ఇంకా ఇంటికి తిరిగి రాలేదు, నాకేదో భయంగా ఉందమ్మా, వెళ్దాం పదా అనగానే అప్పుడు వాళ్ళ అమ్మ, ఏంటే వాడేమన్నా చిన్న పిల్లవాడా, తిరిగి వస్తాలే ఉండు అనగానే ఇక భద్రావతి మాత్రం సేనాపతి గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు మాత్రం ఎలా ఇప్పుడు ఈ విషయం ఆ భద్రావతి వాళ్ళకి ఎలా తెలియాలి అని చెప్పి వెంటనే రామరాజు తన ఫోన్ తీసి తిరుపతికి ఫోన్ చేస్తాడు. రామరాజు నుంచి ఫోన్ రావడంతో తిరుపతి, ఏంటి బావ ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బావ అనగానే అప్పుడు రామరాజు, చూడు తిరుపతి, సేనాపతికి యాక్సిడెంట్ జరిగింది, తనని హాస్పిటల్కి తీసుకొచ్చాను, వెంటనే మీ అక్క వాళ్ళకి చెప్పు అనగానే ఇక తిరుపతి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి బావా నువ్వు చెప్పేది, అన్నయ్యకి దెబ్బలు తగలడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, చూడు తిరుపతి, జరిగిన ఈ తర్వాత చెప్తాను, ముందు ఆ భద్రావతి వాళ్ళకు చెప్పు అని చెప్తాడు. ఇక వెంటనే తిరుపతి అక్క అక్క అనుకుంటూ భద్రావతి ఇంటికి వెళ్తాడు. ఇక తిరుపతిని చూసిన భద్రావతి, ఏంట్రా ఏం జరిగింది, మళ్ళీ ఆ ఇంటి నుంచి ఏం వార్త మోసుకువచ్చావు చెప్పు అనగానే అప్పుడు తిరుపతి, అదేంటక్క ఎప్పుడు చూసినా ఆ వేదవతి అక్క కుటుంబం గురించే మాట్లాడతావా, ఇక ఏమీ మాట్లాడవా, చూడు అన్నయ్యకి యాక్సిడెంట్ జరిగిందంట, బావే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు, అందరం వెళ్దాం పద అని చెప్పగానే ఇక భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది, సేనాపతికి యాక్సిడెంట్ జరగడం ఏంటి అనగానే అప్పుడు తిరుపతి, ముందు నువ్వు పదక్క, అక్కడికి వెళ్ళాక అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పి ఇక అందరూ కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి రామరాజు సేనాపతి గురించే బాధపడుతూ ఉండగా ఇంతలో భద్రావతి, ఏంటి రామరాజు నాతో పోట్లాడక నా తమ్ముణ్ణే చంపాలని చూస్తావా అని భద్రావతి రామరాజుని అనుమానిస్తూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం, చూడండి మీలాగా నీ మేనల్లుల్లాగా మనుషుల ప్రాణాలు నేను తీయాలనుకోలేదు, నీ తమ్ముడే నేను వస్తూ ఉంటే తనకి యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉన్నాడు, చూడలేక హాస్పిటల్కి తీసుకువచ్చాను, డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు, కావాలంటే నీ తమ్ముడు స్పృహలోకి వచ్చాక ఎవరు ఈ పని చేశారో అడుగు అని రామరాజు అంటాడు. అప్పుడు భద్రావతి సైలెంట్గా ఉంటుంది. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ని చూసిన భద్రావతి, డాక్టర్ ఇప్పుడు నా తమ్ముడు ఎలా ఉన్నాడు, పర్వాలేదు కదా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ మాత్రం, పర్వాలేదమ్మా, టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు కదా, వాళ్ళకి చెప్పండి ఈ thanks అని డాక్టర్ అంటాడు. ఇక లోపలికి వెళ్ళి చూడండి అనగానే భద్రావతి వెంటనే సేనాపతి దగ్గరికి వెళ్తుంది. ఇక రామరాజు కూడా సేనాపతి దగ్గరికి వెళ్తాడు. ఇక సేనాపతి మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ భద్రావతి, రామరాజు ఇద్దరూ కనిపిస్తారు. ఇక సేనాపతి తన రెండు చేతులెత్తి రామరాజుకి దండం పెడతాడు. బావా, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నాను, కానీ నా ప్రాణాలు కాపాడావు. నేను యాక్సిడెంట్ అయ్యి అక్కడ పడి ఉంటే నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చి నా ప్రాణాలు కాపాడావు బావా, నన్ను క్షమించు అని చెప్పి ఇక సేనాపతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి మాత్రం అదేంట్రా వాడికి దండం పెడతావేంటి అనగానే అప్పుడు సేనాపతి, అక్క మాటలు మర్యాదగా రాని, ఇప్పుడు రామరాజు బావే నన్ను కాపాడపోయి ఉండకపోతే నేను ఎప్పుడో చనిపోయేవాణ్ణి. బావ నా ప్రాణాలు కాపాడాడు, మనం మాత్రం తన చిన్న కొడుకుని చంపాలని చూసాం. వద్దక్క, ఇక ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు వద్దు, మనమందరం కలిసే ఉందాం అని సేనాపతి అంటాడు. ఇక అది విన్న భద్రావతి, ఏంట్రా నువ్వు చెప్పేది, ఈ రామరాజు కాపాడాడా అనగానే అప్పుడు సేనాపతి, అవునక్క, బావే నన్ను కాపాడి ఉండకపోతే ఇప్పటికి నేను ఎప్పుడో చనిపోయి ఉండేవాణ్ణి అని సేనాపతి అనగానే ఇక భద్రావతి, రామరాజు నన్ను క్షమించు, నువ్వు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నావన్న కోపంతో నీ కుటుంబాన్ని నేను బాధ పెట్టాలని చూశాను, కానీ ఆ భగవంతుడే నా కుటుంబాన్ని బాధపడేలా చేశాడు, నన్ను క్షమించు రామరాజు అని చెప్పి ఇక భద్రావతి కూడా రామరాజుని క్షమాపణ అడుగుతుంది. అప్పుడు రామరాజు, చూడండి, మనుషులని మంచిగా అర్థం చేసుకోవాలి, అంతేకాని తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఈ విధంగా ప్రమాదంలో ఉన్న సేనాపతిని కాపాడిన రామరాజు, రామరాజుకి క్షమాపణ చెప్పిన సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.